భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన WAQF Board సవరణ బిల్లు గురించి విన్నారా? రెండు వేల ఇరవై ఐదు WAQF సవరణ బిల్లు భారతదేశంలో WAQF ఆస్తుల నిర్వహణ, పరిరక్షణ ఇంకా వాటి దుర్వినియోగాన్ని నివారించడానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెచ్చిన WAQF చట్టంలో సవరణలు చేస్తుంది. WAQF Board అంటే భారతదేశంలోని ముస్లిం సమాజం దానం చేసిన ఆస్తులను నిర్వహించే సంస్థ. వీటిని WAQF ఆస్తులు అంటారు. ఈ ఆస్తులు మసీదులు, మదర్సాలు, గోరీలు లేదా సమాజ సంక్షేమం కోసం ఉపయోగించబడతాయి. WAQF Board వీటిని రక్షించడం, నిర్వహించడం మరియు వాటి ఆదాయాన్ని విద్య, ఆరోగ్యం, పేదల సహాయం వంటి మంచి పనుల కోసం వాడుతుంది. ఇప్పుడు ప్రవేశపెట్టిన WAQF Board సవరణ ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు WAQF చట్టంలోని సెక్షన్ ఫార్టీ WAQF బోర్డులు ఎటువంటి సాక్ష్యం లేకుండా ఆస్తులను WAQF ఆస్తులుగా ప్రకటించే అధికారాన్ని ఇచ్చింది. దీంతో ఏవి ప్రభుత్వ ఆస్తులు, ఏవి ముస్లిం వర్గానికి చెందిన ఆస్తులో తెలియకుండా పోయింది. ఇలా ఆస్తులు దుర్వినియోగం చేయటం మంచిది కాదు అని భారత ప్రభుత్వం WAQF చట్టానికి ఒక సవరణ అవసరం అని WAQF సవరణ బిల్లు ప్రవేశపెట్టింది. ఈ బిల్లు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్లో ప్రవేశపెట్టబడి తీవ్రమైన చర్చలు, నిరసనల తర్వాత ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో రెండు సభల్లో ఆమోదించబడింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకంతో ఇది చట్టంగా అమల్లోకి వచ్చింది. ఈ సవరణ బిల్ WAQF ఆస్తుల వలన ముస్లిం సహోదరులకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నామని ప్రభుత్వం అంటుంది. ప్రభుత్వం ఈ బిల్లు ముస్లిం సమాజంలోని స్త్రీలు, పిల్లల ప్రయోజనాల కోసం, అలాగే దుర్వినియోగాన్ని అరికట్టడానికి అని చెప్తుంది. అక్రమ ఆక్రమణలు, ఆస్తుల అవినీతిని అరికట్టడం లక్ష్యంగా ప్రభుత్వం చెప్తుంది. ప్రతిపక్ష పార్టీలు ఈ బిల్లును ముస్లిం సామాజిక హక్కులపై దాడిగా, రాజ్యాంగ విరుద్ధంగా ఆరోపించారు. ముస్లిం కాని సభ్యుల పెత్తనం, కలెక్టర్ జోక్యం వంటివి వివాదాస్పదమైన అంశాలుగా మారాయి. All India Muslim Personal Law Board ఈ బిల్లు WAQF బోర్డుల మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తుందని వాదించింది. సుప్రీంకోర్టులో పదికి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. బిల్లు రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తుందని వాదిస్తున్నారు. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నెక్స్ట్ క్రైస్తవుల మీద కూడా ఒక చట్టం తీసుకురావడానికి ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ ఆ చట్టాలు క్రైస్తవుల మీద అమలై ఉన్నాయి. మీరు క్రైస్తవ బోధ చేయకూడదు, అనుమతి లేకుండా సువార్త ప్రకటించకూడదు అనే చట్టాలు ఇప్పటికే భారతదేశంలో ప్రవేశపెట్టారు. ఆ చట్టం పేరు anti conversion bill. Anti conversion bill గురించి మనం కొన్ని సంవత్సరాలుగా వింటూ వస్తున్నాం. భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో బలవంతంగా, మోసపూరితంగా లేదా బెదిరింపుల ద్వారా జరిగే మత మార్పిడులను ఆపాలని భారతదేశ ప్రభుత్వం ఒక చట్టం చేయాలి అని నిర్ణయం తీసుకుంటున్నారు. దీని పేరే anti conversion bill. ఇది ఇప్పుడు బిల్లు కాదు, మన భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఇది చట్టం అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి భారతదేశంలో పన్నెండు రాష్ట్రాలు యాంటీ conversion చట్టాలను లేదా ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ యాక్ట్స్ చట్టాన్ని అమలు చేస్తున్నాయి. ఈ చట్టాలు బలవంతంగా మోసపూరితమైన ఆకర్షణల ద్వారా చేసే మత మార్పిడులను నిషేధించడానికి రూపొందించబడ్డాయి. ఈ బిల్లు ఉద్దేశం ఒక వ్యక్తి స్వేచ్ఛగా మంచి స్పష్టతతో మాత్రమే మతం మార్చుకునేలా చూడడం. అలాగే డబ్బులు, ఉద్యోగం లేదా ఇంకేమైనా ఇస్తాం, మా మతంలోకి రండి అని జరిగే మత మార్పిడిలను అడ్డుకోవడం. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఈ చట్టం కింద మతం మార్చుకోవాలనుకుంటే ముందు ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి, లేకపోతే జైలు శిక్ష లేదా జరిమానా విధిస్తారు. ఈ బిల్ మత స్వేచ్ఛను చేతిలోకి తీసుకుంటుంది. ముఖ్యంగా క్రైస్తవులు, ముస్లింల వంటి మైనారిటీ సేవా కార్యక్రమాలపై అన్యాయంగా ఆరోపణలు సృష్టించే ప్రమాదం ఉంది. మరోవైపు ఈ చట్టం సామాజిక సామరస్యాన్ని కాపాడుతుందని, దేశ ప్రజల క్షేమం కోసం వారికి మత స్వేచ్ఛ కల్పించాలి అనే ఉద్దేశం అని ఈ బిల్లు సపోర్ట్ చేసేవాళ్ళు చెప్తారు. ఇందులో ముఖ్యమైన అంశాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి తన మతాన్ని మార్చుకోవాలంటే ముందుగా ప్రభుత్వ అధికారికి నెల లేదా రెండు నెలల ముందే సమాచారం ఇవ్వాలి. రెండవ విషయం, శిక్షలు అమలు చేస్తారు. బలవంతంగా లేదా మోసపూరితంగా మతాలను మారిస్తే వారు శిక్షార్హులవుతారు. జైలు శిక్ష లేదా జరిమానా విధించవచ్చు. మూడో విషయం, అభియోగాలు. ఈ చట్టం ప్రకారం బలవంతంగా మతం మార్చారని బాధితుడు లేదా కుటుంబ సభ్యులు లేదా సమాజంలో ఎవరైనా ఫిర్యాదు చేయవచ్చు. నాలుగో విషయం, పూర్తి నివేదికలు ఇవ్వాలి. మత మార్పిడి జరిగిన తర్వాత ఆ విచారణ చేసే సంబంధిత అధికారులు పూర్తిగా దర్యాప్తు చేసి ధృవీకరించాలి. ఇలాంటి చట్టాలన్నీ మతాన్ని వెంబడించే వారికి సరిగ్గా సరిపోతాయి. మోసపూరితమైన మత మార్పిళ్లు చేసేవారికి ఈ చట్టాలు అవసరం, కానీ క్రైస్తవులకు కాదు. క్రైస్తవుడు అంటే మతం కాదు. క్రైస్తవుడు అనేవాడు మతానికి చెందినవాడు కాదు. యేసుక్రీస్తు అనే రక్షకుని కోసం క్రైస్తవుడిగా ఒక మార్గంలో ముందుకు వెళ్తున్నాం. క్రైస్తవుడిగా మారడం అనేది మతంలోకి వెళ్ళటం కాదు, క్రీస్తులాగా బ్రతికే మార్గంలోకి వెళ్ళడం, క్రీస్తుని అనుసరించి జీవించడం. ఈ మార్గానికి మతానికి సంబంధం లేదు. మనం ఎవరిని ఎప్పుడూ మతాన్ని నమ్మండి అని చెప్పలేదు. అలా చెప్పడం దేవుని వాక్యానికి కూడా వ్యతిరేకమే. మన సువార్త అంతా యేసుక్రీస్తు మన పాపాలని క్షమించే దేవుడు, ఆయన Mana Rakshakudu. యేసుక్రీస్తు మాత్రమే మార్గం, సత్యం, జీవం అని చెప్పడం తప్ప మనం ఎటువంటి మత మార్పిళ్లు చేసేవాళ్ళం కాదు. మనం ఎంత చెప్పినా, ఎన్ని విధాలుగా వివరించినా కానీ ఈ లోకం దృష్టికి అది మతంలాగా ఉంది. అందరూ యేసుక్రీస్తును నమ్మేవారు అయిపోతున్నారు అని మత కక్షలు, మత రాజకీయాలు ఎక్కువైపోతున్నాయి. అయితే క్రైస్తవ్యం మతం కాదు, మార్గం అని నొక్కి చెప్తున్నారు కదా. అయితే anti conversion bill లాంటి చట్టాలను తీసుకొచ్చినప్పుడు మతానికి ఎఫెక్ట్ అయ్యే చట్టాలు మీ మార్గానికి ఎఫెక్ట్ కాకపోవచ్చేమో అనే ఆలోచనలు ఉన్నట్లయితే ఒకసారి ఈ విషయాలు చూడండి. ఈ anti conversion bill వలన క్రైస్తవులకు తలెత్తే సమస్యలు చాలా ఉన్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ చట్టం క్రైస్తవులు సువార్తను ప్రకటించే పనిని అడ్డుకుంటుంది. ఎవరైనా ఇష్టపూర్వకంగా స్వచ్ఛందంగా యేసుక్రీస్తును స్వీకరించినా కూడా వారి కుటుంబం లేదా గ్రామస్తులు వీళ్ళని పలానా వాళ్ళు మాయ చేసి మార్పించారు అని ఫిర్యాదు చేస్తారు, కేసులు పెడతారు. ఈ చట్టం ఇప్పుడు మతోన్మాదులకు ఒక అవకాశం అవుతుంది. తప్పుడు ఫిర్యాదులు చేస్తారు. వ్యక్తిగత ప్రతీకారంగా కూడా ఈ చట్టాన్ని వాడుకుంటారు. ఉదాహరణకు, ఎవరైనా ఇతర మతస్థుడు క్రైస్తవ విశ్వాసిపైన పగబెట్టుకుని వీడు మతం మారుస్తున్నాడు అని ఫిర్యాదు చేస్తే అంతే, ఇంకా విచారణలు ప్రారంభమవుతాయి. నిజంగా మత మార్పిడి జరగకపోయినా ఆరోపణల వల్ల పరువు నష్టం, లీగల్ కేసులు, పోలీసు విచారణలు, జైల్లో పెట్టడం వంటి పరిస్థితులు వస్తాయి. కొన్ని గ్రూపులు ఇది దేశ సంస్కృతిని కాపాడే చట్టం అని ప్రచారం చేసి క్రైస్తవులను విదేశీ మత ప్రచారకులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సామాజికంగా క్రైస్తవులను దేశద్రోహులను చూపించే ప్రయత్నంలాగా చూపించాలనేది ఉద్దేశం. ఈ బిల్ ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో అమలు కాకపోయినా ఇప్పటికే సగం ఇదే జరుగుతుంది. గమనిస్తున్నారా? మతోన్మాదులు చేస్తున్న దూషణ, ట్రోలింగ్ వీడియోలు, వీధుల్లో క్రైస్తవుల్ని కొట్టడం, చర్చిలను పడగొట్టడం, క్రైస్తవులను లేకుండా చేస్తామనడం, చంపుతా అని బెదిరించడం, వీళ్ళని ప్రభుత్వాలు వ్యవస్థలు ఏం చేయకపోవడం, ఇవన్నీ ఎటువంటి చట్టాలు లేకుండానే చేస్తున్నారు. ఇక ఇటువంటి బిల్స్ గనక అమల్లోకి వస్తే ఆ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. పలానా వ్యక్తి ఇష్టపూర్వకంగా బాప్తిసం పొందినా లేనిపోని నేరాలు మోపి అబద్ధ ప్రచారాలు చేసి జైలు పాలు చేస్తారు. ఇవన్నీ వింటున్నప్పుడు చూస్తున్నప్పుడు మొదటి శతాబ్దపు క్రైస్తవులకు జరిగిందే మనకి జరుగుతున్నట్టు అనిపించడం లేదా? సూర్యుని కింద కొత్తగా జరిగేదేమీ లేదు అని భక్తుడైన సొలొమోను గారు చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. మన పితరులు వెళ్లిన పరిస్థితులు కూడా అవే. మొదటి శతాబ్దపు క్రైస్తవుల్ని కూడా యేసుక్రీస్తు పేరు ఎత్తకండి అని బెదిరించారు. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. అయినను ఇది ప్రజలలో ఇంక వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి. యేసుక్రీస్తు సువార్త మీద, ఆయన నామం మీద వ్యతిరేకత ఇప్పుడు కాదు. మొదటి రాకడలో యేసుక్రీస్తు మరణాన్ని గెలిచి మూడవ రోజు తిరిగి లేచిన కొన్ని సంవత్సరాల్లోనే జరిగింది. యేసు గురించి చెప్పకండి అని, ఆ బోధ ఆపండి అని దేవుని ప్రజలైన యూదులే క్రైస్తవుల్ని పట్టుకుని కొట్టడానికి ఎదురు చూసేవాళ్ళు. ఆ కాలం నాటి రోమా ప్రభుత్వం కూడా క్రైస్తవుల్ని నాశనం చేయాలి అని ఒక చట్టం ప్రవేశపెట్టింది. క్రైస్తవులను రాజద్రోహం ఆరోపణలతో శిక్షించారు. ఎందుకంటే వారు చక్రవర్తిని దేవునిగా ఆరాధించడానికి ఒప్పుకునేవాళ్ళు కాదు. ఆ చట్టాలు చాలా క్రూరమైన చట్టాలు, జాలి దయ లేని చట్టాలు. మనకంటే ఘోరమైన పరిస్థితుల్లో మొదటి శతాబ్దపు క్రైస్తవులు బతికిన రోజులవి. ఆ చట్టాలలో ఒక శిక్ష మాత్రం కొంచెం హింస తగ్గించబడే విధంగా అమలు చేసేవారు. అదే చిన్న శిక్షగా భావించేవారు. ఏంటో తెలుసా అది? తలలు నరికేయడం. మనం వీళ్ళని ఎక్కువ హింస పెట్టడం లేదు అనుకునేవాళ్ళు. రోమన్ పౌరులైన క్రైస్తవులకు తరచుగా ఈ శిక్ష విధించబడేది. ఎందుకంటే ఇది తక్కువ హింసాత్మకంగా మరియు గౌరవప్రదంగా భావించబడేది. ఉదాహరణకు అపోస్తులుడైన పౌలు గారు రోమా పౌరుడు కాబట్టి క్రీస్తు శకం అరవై నాలుగు అరవై ఎనిమిది మధ్య శిరచ్ఛేదం చేయబడ్డాడు. రోమన్ పౌరులు కాని క్రైస్తవులకు క్రూరమైన శిక్ష విధించబడేది. అపోస్తులుడైన పేతురు క్రీస్తు శకం అరవై నాలుగులో నీరో చక్రవర్తి ఆదేశంతో పేతురు యొక్క విన్నపం మేరకు తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. క్రైస్తవులను సింహాలు, ఎలుగుబంట్లు వంటి జంతువుల మధ్య విసిరేసేవారు. ఇది ప్రేక్షకులకు వినోదంగా ఉండేది. వాళ్ళని ఆ జంతువులు పీకు తింటుంటే అవి వారికి ఆనందంగా ఉండేది. రాత్రిపూట నీరో చక్రవర్తి గార్డెన్లో దీపాలుగా ఉండడానికి క్రైస్తవుల్ని మంటల్లో దహనం చేయించాడు. క్రైస్తవులను సమాజం నుండి బహిష్కరించేవారు. వారిని వ్యాపారాలు, ఉపాధి లేదా సామాజిక కార్యక్రమాల నుండి వేరు చేసేవారు. క్రైస్తవులను వారి నమ్మకాలను వదులుకునేలా చేయడానికి లేదా సమాచారం రాబట్టడానికి చిత్రహింసలకు గురిచేసేవారు. ఇందులో కొరడా దెబ్బలు, శరీరాన్ని చీల్చడం, చాలా రకాల హింసలుండేవి. ఇలాంటి చట్టాల మధ్య మన పితరులు బ్రతికారు. కేవలం వారి రాజ్యాన్ని, వారి రాజులను దేవునిగా కొలవడం లేదనే ఉద్దేశంతో. ఇప్పుడు ప్రవేశపెడుతున్న చట్టాలను చూస్తే ఆ రోజులే గుర్తొస్తున్నాయి. మతం పేరుతో రాజులుగా ఉందాం అనే దొంగలు బయలుదేరారు. యేసుక్రీస్తుని నమ్ముతున్న వారి సంఖ్య ఎక్కువ అవడంతో భవిష్యత్తులో మత రాజకీయాలు చేయలేమనే భయంతో మత విద్వేషాలు సృష్టిస్తున్నారు. నచ్చిన చట్టాలు తెచ్చి మీకు మేలు చేస్తామని మాట్లాడుతున్నారు. గమనించాలి, దేవుని వాక్యం మనకి అంత్యదినాలలో మేలు కలుగుతుంది అని చెప్పడం లేదు. ఆయన నామం పేరిట హింసలకు గురవుతామని రాయబడి ఉంది. క్రైస్తవ మార్గం యొక్క ప్రారంభంలో అదే జరిగింది. యేసుక్రీస్తు రాకడ దినాలలో ఉన్న మనం కూడా అవే పరిస్థితులు చూస్తున్నాం. ఇవన్నీ వింటున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకి ఒక వాగ్దానం చేశాడు, గుర్తుందా? లూకాసువార్త పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? మీ వెంట్రుకలు ఎన్నున్నాయో లెక్కతో సహా నాకు తెలుసు. మీరు భయపడొద్దు, మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా అన్నారు యేసుక్రీస్తు. నోవాహు దినాలలో జలప్రలయం వస్తుందని నోవాహుతో పాటు జంతువులను పక్షులను కాపాడడం కోసం ఓడ కట్టించిన దేవుడు తన రక్తం పెట్టి కొనబడిన ప్రజలు నాశనం అవుతుంటే ఎలా మౌనంగా ఉండగలడు? క్రైస్తవులు పడుతున్న వేదన బాధను చూసి ఆయన ఎలా మౌనంగా ఉండగలడు? ఆయన మౌనంగా ఉండలేడు. ఆయన వాగ్దానం చేశాడు, మనం పక్షుల కంటే శ్రేష్ఠులమని. పక్షులనే కాపాడిన దేవుడు తన బిడ్డల్ని కాపాడుకోకుండా మౌనంగా ఉండలేడు. ఆయన ఇచ్చిన వాగ్దానం విఫలం కానివ్వడు. పక్షుల కోసం ఓడ తయారైంది. ఇప్పుడు మనం యేసుక్రీస్తు అనే రక్షణ ఓడ కలిగి ఉన్నాం. ఈ ఓడ యొక్క తలుపులు మూయబడే సమయం వచ్చింది. ప్రేమస్వరూపిగా కృపామయుడిగా ఉన్న దేవుడు ఒకరోజు కన్నెర్ర చేయబోతున్నాడు. ఈజిప్టు రాజుల్ని వారి సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచివేసినట్టు దేవుని ప్రజలని హింసిస్తున్న వారిని ఎర్రని మంటల కోసం సిద్ధం చేస్తున్నాడు. రాజకీయ బలంతో విర్రవీగే వారిని చూసి, అధికారుల్ని చూసి మనం ఎవరి నాశనం కోరుకోవద్దు. ఒక క్రైస్తవుడి లక్షణం అది కానే కాదు. నేను కూడా వాళ్ళెవరో నాశనం అవుతారని ఈ మాటలు చెప్పడం లేదు. మన దేవుని గొప్పతనాన్ని ప్రకటిస్తున్నాను. దేవుని ప్రజలని హింసించడం కోసం బయలుదేరిన వారిని చూసి దేవుడు ఊరుకోడు అని చెప్తున్నాను. పరిస్థితిని బట్టి ఆయన మౌనంగా ఉన్నాడనిపించవచ్చు, క్రైస్తవులకు న్యాయం చేయడం లేదనిపించవచ్చు. కానీ ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు. తన ప్రజల బాధల్ని చూసి సంతోషించే దేవుడు కానే కాదు. నా దేవుడు ఈ చట్టాల కంటే గొప్పవాడు, ఈ అధికారుల కంటే గొప్ప సర్వాధికారి, కోటాను కోట్ల సైన్యములకు అధిపతి. ఆయన తప్ప ఇంకో దేవుడు లేడు అన్న దేవుడు ఆయన. ఈ భూమిని, ఈ దేశాల్ని నాశనం చేయడం ఆయనకి నిమిషం చాలు. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆయనకు లోబడుతుంది.
లోబడాల్సిందే. ఆయన మాట చెప్తే చాలు, నీళ్లు రక్తంగా మారి మనిషి దాహం తీర్చుకోలేక చనిపోతాడు. ఆయన ఒక్క మాట చెప్తే చాలు, మిడతలు, గొంగలి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు అనబడే దేవుని మహాసైన్యం వచ్చి పంటల్ని పాడు చేసి ఆహారం లేకుండా చేస్తాయి. పీల్చే గాలిని ఆపగలడు, తెగుళ్లను పంపగలడు, ఏదైనా చేసి ఒక మనిషిని ఆయన కాళ్ల ముందు సాగిలపడేలా చేయగలడు. ఆ కార్యం సమీపించింది కాబట్టే లోకంలోని పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఒకరోజు భూజనులంతా ఆయనను చూసి గుండెలు బాదుకుంటారు. యేసుక్రీస్తే దేవుడని ప్రతి మోకాలు ఆయన ముందు వంగే రోజులు చాలా సమీపంగా ఉన్నాయి కాబట్టే అపవాదికి సమయం లేదు అని వాడు సృష్టిస్తున్న పరిస్థితులు ఇవి. మన దేవుడు రోషంగల దేవుడు. క్రైస్తవులు పడుతున్న దుఃఖాన్ని ఒకరోజు నాట్యంగా మార్చే దేవుడు. మనం కారుస్తున్న ప్రతి బాష్ప బిందువును తుడిచివేసే దేవుడైన యేసుక్రీస్తు అతి త్వరగా రాబోతున్నాడు, మనల్ని కొనిపోబోతున్నాడు. ఇక ఆలస్యం లేదు. Jesus coming soon, so be prepared.